ప్రజల అవసరాలు తెలిసిన కూటమి ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన సదుపాయాలు కల్పించేందుకు కృషి చేస్తోందని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. దాతల సహకారంతో సమకూర్చిన 4 విలువైన 4 ఫ్రీజర్ బాక్సులను సోమవారం ఆసుపత్రి వైద్యులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వ ఆసుపత్రిని 15 రోజులకు ఒకసారి సందర్శించి ఇక్కడ పరిస్థితులు మార్చేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. మార్చరీలో ఒకటే ఫ్రీజర్ ఉందని, మరొకటి ప్రైవేటుగా నిర్వహిస్తున్నారు. వారేమో డబ్బు కోసం చేయి చాపుతున్నారని తెలిసిందని, దీన్ని అధికారుల దృష్టికి తీసుకువెళితే వారిని మందలించారన్నారు. రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు తవ్వ రాజా 2, మన్యం ఎలక్ట్రికల్స్ నవీన్ 1, సౌభాగ్య ఆప్టికల్స్ హనుమాన్ 1 అందజేశారని వివరించారు. అనూప్ జైన్ మాట్లాడుతూ ఆసుపత్రికి అవసరమైతే మరిన్ని ఫ్రీజర్లు అందచేయడానికి సిద్ధమని తెలిపారు. కూటమి నాయకులు అత్తి సత్యనారాయణ, కాశీ నవీన్ కుమార్, తవ్వ రాజా, రెడ్డి మనేశ్వరరావు, మజ్జి రాంబాబు, బుడ్డిగ రాధ, మరుకుర్తి రవి యాదవ్, నిమ్మలపూడి గోవింద్, కొయ్యల రమణ, జక్కంపూడి అర్జున్, మాలే విజయలక్ష్మి, కరగాని వేణు, తంగెళ్ల బాబీ, సంసాని ప్రసాద్, దాస్యం ప్రసాద్, కప్పల వెలుగు కుమారి, కోసూరి చండిప్రియ, అరుగురు ధనరాజ, మొకమాటి సత్యనారాయణ, కోకోనట్ వాసు, బేసరు చిన్ని, బొమ్మనమైన శ్రీను, దుత్తరపు గంగాధర్, ఈతలపాటి రవి, సలాది ఆనంద్, కేబుల్ మురళి, అనూప్ జైన్, ఉమా, కర్రీ సూర్యనాయుడు, మీసాల నాగమణి, తురకల నిర్మల, కూరాకుల తులసి, నాయుడు మాస్టర్, చాపల చిన్నరాజు, మహబూబ్ ఖాన్, కర్రీ కాశీ, కందికొండ అనంత్, బంగారు నాగేశ్వరరావు, బొర్రా చిన్ని, కొత్తల కిషోర్, కొల్లి నాని, ఎర్రంశెట్టి రాజ్ కుమార్, కానేటి ప్రభుదాస్, కానేటి కృపామణి, గుత్తుల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
దారుణాతి దారుణమైన నిజాలు తెలిసినాయి. మార్చరీలోని ఒకటే పనిచేస్తూ ఉంది మెషిన్. ప్రైవేట్ ఏజెన్సీ ఒకరు అక్కడ మార్చరీలో రన్ చేసుకుంటా ఉన్నారు వ్యక్తిగతంగా. ఆర్థికంగా కూడా కొంతమంది దగ్గర చేయి జాపుతా ఉన్నారని కూడా తెలిసింది. తక్షణమే అధికారులతో మాట్లాడాం, వాళ్ళు కూడా చర్యలు తీసుకున్నారు. అలాంటివి చెయ్యొద్దని చెప్పి కూడా వారు కూడా వారించడం జరిగింది అధికారులు. కానీ అక్కడ అవసరం ఉంది. ఒక మెషిన్ తోటి ఇంత పెద్ద హాస్పిటల్ రన్ చేయడం అంటే ఇబ్బందికర పరిస్థితి కాబట్టే ప్రైవేట్ ఏజెన్సీ వాళ్ళు వచ్చి ఇక్కడ ఆ మార్చరీలోని వాళ్ళ మెషిన్స్ పెట్టుకొని నడిపిస్తూ ఉన్నారు. మరి బాధ్యత కలిగిన కూటమిగా ఎన్డీఏ కూటమి నుంచి పిలుపు ఇవ్వడం జరిగింది. మన్యం నవీన్ ఎలక్ట్రికల్స్ గారు ఒక మెషిన్, సౌభాగ్య ఆప్టికల్స్ వారు ఒక మెషిన్, అలాగే తవ్వా రాజా గారు ఛాంబర్ అధ్యక్షులు, 25వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ ఆయన 2 మెషిన్స్, మొత్తం 4 మెషిన్స్ని గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఈరోజు డొనేట్ చేయడం జరుగుతూ ఉంది. ప్రజల యొక్క అవసరాలు తెలిసిన కూటమిగా, ప్రజలకి ఏది ఇవ్వాలన్నది తెలిసిన కూటమిగా, ఆర్థికంగా వారు ఇక్కడికి వచ్చినప్పుడు ఎదుర్కొనే సమస్యలు తెలిసిన కూటమిగా ఈ మెషిన్స్ ఉండడం వల్ల వాళ్ళు ఆర్థికంగా ఏ విధమైన సమస్యలు లోనవ్వరు. అలాగే ఇది ఉండడం వల్ల హాస్పిటల్ వారికి కూడా ఉపయోగపడుతుంది. ప్రజల దగ్గర నుంచి గుత్తేదారులు దోపిడీ తగ్గుతుంది అని చెప్పి గ్రహించి ఈరోజు ఈ మెషిన్స్ ఇవ్వడం జరిగింది.